ఒక మంచి ప్రార్థన మోషే చేస్తున్నాడు. ఆయన దేవునితో ఏమని మాట్లాడుతున్నాడంటే, దయచేసి నీ మహిమను నాకు చూపమన్నాడు. మోషే ఏం కోరుకుంటున్నాడు అని మనం ఆలోచిస్తే, అక్కడ విషయ పరిజ్ఞానం కొంతవరకు మనం తీసుకుంటే, ఇశ్రాయేలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి మోషే అడ్డుపడడం వల్ల దేవుని యొక్క లెక్కల్లో నుంచి తుడిచిపెట్టబడకుండా దేవుడు ఆ ప్రజలను బట్టి బాధపడుతున్న సమయం అది. వాస్తవంగా వాళ్ళు పాపం చేశారు. పాపం చేసిన వెంటనే ధర్మశాస్త్రానికి వేరుగా నడిచినటువంటి వాడు అతడు దేవుని లెక్కల్లో నుంచి కొట్టివేయబడతాడు. దేవుని లెక్కల్లో నుంచి అతను కొట్టివేయబడాలి. ఒక అవిశ్వాస కార్యము వాళ్ళ జీవితంలో జరిగింది కాబట్టి దేవుడు వాళ్ళని తీసివేయాల. అయితే మోషే అడ్డుపడడం వల్ల ఈ ప్రజల పాపం పరిహరిస్తేవా సరే, లేదంటే నా పేరు కూడా జీవగ్రంథం నుంచి తీసివేయమన్నాడు. ఆ మోషే చేసిన ప్రార్థన ఆత్మను బట్టి, ఆత్మ ద్వారా మోషే చేసిన ప్రార్థన నిన్నటి రోజున విన్నారు. ఆత్మ పలికించే మాటలు, ఆత్మతో చేసే ప్రార్థన. ఆ ప్రార్థన మోషేలో నుండి పరిశుద్ధాత్ముడు చేసిన ఆ ప్రార్థన వలన ఆ ప్రజల్ని అలా ఉంచాడు దేవుడు. కానీ దేవుడు దుఃఖంగా ఉన్నాడు, వాళ్ళని బట్టి సంతోషంగా లేడు. అయితే దేవుడు 33లో ఏమన్నాడంటే, ఇదిగో ఈ ప్రజలు తిరుగుబాటు చేసే ప్రజలు, ఈ ప్రజలు విశ్వాసముతో నా ఇష్ట ప్రకారం నడిచే బిడ్డలు కాదు. ఫరో దగ్గర ఏమని చెప్పించాడంటే దేవుడు, ఈ ప్రజలు నన్ను మహిమపరచడానికి వెళ్ళనీయమని చెప్పని, ఈ ప్రజలు నన్ను ఆరాధించడానికి, ఈ ప్రజలు నాకు ఉత్సవం చేయడానికి వెళ్ళనీయమని చెప్పని ఫరో దగ్గర చెప్పించాడు దేవుడు. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 26వ వచనంలో మనం
ప్రభువా యెహోవా, నీవు నీ మహిమ విమోచించి బాహుబలం వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపజేయకుము.
విమోచించి హల్లెలూయా. ఆ ప్రజలు ఉన్నది ఎందుకంటే దేవుని మహిమ కోసం.
హల్లెలూయా.
Praise the Lord. దేవుడు వారిలో మహిమపరచబడడం కోసం 430 సంవత్సరాలు ప్రజల్ని పట్టుకొని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఆ ప్రజలు చేసిన మంచి పనులు చేయకుండా ఇతను అనుకున్న క్రియలు వాళ్ళకి రుద్ది వాళ్ళని బానిసలుగా బంధించి వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాడు ఫరో. వింటున్నారండి? వెట్టి చాకిరీ చేయించుకుంటూ ఉన్నాడు. ఆ ప్రజలకు అప్పుడు ఎట్లాంటి ప్రశ్న ఉంటుంది? మేము మా పితరుల వల్ల ఎలాంటి కథలు విన్నాము? మాకు యోసేపు ఎలాంటి విషయాలు చెప్పాడు? మేము కహాతు వల్ల ఎలాంటి విషయాలు విన్నాము? యాకోబు కుమారుడైన కహాతు వల్ల ఎలాంటి విషయాలు విన్నాము? లేవీయులు మాకు చెప్పింది ఏంటిది? మేము మా దేవుని గురించి అంత ఘనంగా విన్నాం. మా దేవుడు వాగ్దానములు చేసిన వాడని విన్నాం. మా దేవుని యందు మాకు నిరీక్షణ ఉందని మా పితరులు బోధించినారు. మాకు వాక్యం ఉంది. అమ్రాము ద్వారా కూడా మేము దేవుని వాక్యాన్ని వింటూనే ఉన్నాం. ఇప్పటికీ వాక్యంలో ఉన్నాడు అని చెప్పబడుతున్న దేవుడు అసలు ఉన్నాడా లేడా అని ఆ ప్రజలు సందేహంలోకి పడిపోయినారు. మా దేవుడు మాకున్నాడా లేడా? ఉంటే మా ఇల్లు ఎందుకు ఇట్లయిపోతుంది? ఉంటే మా జీవితాలు ఎందుకు ఇట్లయిపోతాయి? ఉంటే మేము ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేస్తున్నాము, ఏం జరగాలనుకుంటున్నాం, ఏం జరుగుతుంది? వాళ్ళలో ఒక ఏడుపు, ఒక వేదన. అలాంటి సమయంలో మోషేకి దేవుడు కనపడి ఏమన్నాడంటే, నాకు కనబడినాడు బాగానే ఉంది, ఈ విషయం అంతా చెప్పినా బాగానే ఉంది, నేను వాళ్ళ దగ్గరికి పోతాను. వాళ్ళ దగ్గరికి పోతే ఆయన ఎవరు, ఆయన పేరేమి అని అడుగుతారు. నేను ఏం చెప్పాలంటే అప్పుడేమన్నాడు, ఉన్నాడా అనుకుంటున్నారు కదా, ఇదిగో ఉన్నాను. ఇక్కడి నుంచి మీ జీవితంలో నేను మహిమపరచుకోబోతున్నాను. Praise the Lord. ఇక్కడి నుండి మీ జీవితంలో నేను మహిమపరచుకోబోతున్నాను. నేను మహిమ తెచ్చుకుంటూ ఉండగా మిమ్మల్ని పట్టి పెట్టిన దేవతలకు తీర్పు జరుగు.
మీరు రాజుల్లాగా కదులుతారు. నేను మీ దేవుణ్ణని నన్ను నేను మీలో మహిమపరుచుకుంటూ ఉండగా ఇజ్రాయేలీయులు నా మహిమను చూస్తారు, ఐగుప్తీయులు నేనేంటో చూస్తారు. 5వ అధ్యాయంలో అన్నాడు కదా, యెహోవా ఎవడు అన్నాడు కదా, ఆ యెహోవాను నేనే అని చూపించబోతున్నాను. ఆయన చిన్న చిన్నగా ఒక్కొక్క కార్యం చేయడం మొదలుపెట్టినాడు. ఇంతవరకు తలబిరిసెక్కింది కదా, ఇంతవరకు దేవతలను ఎక్కించుకున్నారు కదా, దయ్యాలను ఎక్కించుకున్నారు కదా, అధికమైనటువంటి శ్రమ పెట్టినారు కదా, ఇప్పుడు స్టార్ట్ అయింది ఒక్కొక్కటి. నిర్గమకాండం 12వ అధ్యాయంకి వచ్చే ఇంకా మిమ్మల్ని బాధ పెట్టేది వద్దు. మొదటేమో మీరు పోయిరండి అన్నాను, తర్వాత మీ ఆడోళ్ళని వద్దు అని చెప్పినాను కదా, ఒక్కరు ఇక్కడ ఉండదండి, మొత్తం అందరు పోండి అని చెప్పాను. వదిలిపెట్టేవాడు వదిలిపెడితే బయటకు వచ్చేటోడు బయటకు వస్తాడు. హల్లెలూయా. నువ్వు ఎవరి గురించి బాధపడుతున్నావో ఆ వ్యక్తి ఒక చోట పట్టబడి ఉన్నాడు. అతన్ని పట్టుకున్నవాడు వదిలితే బయటకు వస్తాడు. నువ్వు ఎవరి గురించి అయితే, ఏ అమ్మాయి గురించి బాధపడుతున్నావు ఆ అమ్మాయి పట్టబడి ఉంది. లోకము లోకాధికారి దగ్గర గుడ్డిదై పట్టబడి ఉంది. లోకమంతా లోకాధికారి పాదాల దగ్గర పడి ఉంది. ఆడొంగితే వీళ్ళు బయటకు వస్తారు. ఆడొంగాలంటే నీలో నీ దేవుడు మహిమ పరచబడాల. నీ దేవుడు నీలో మహిమపరచబడితే హల్లెలూయా, ఆడు నీ కాళ్ళ కాడ పడతాడు. నేను ఈరోజు నా సహోదరి, నా సహోదరుడా, ఈరోజు నిన్ను అడుగుతున్నా, నీ శత్రువు నీ కాళ్ళ కాడికి రావాలనా? నీ శత్రువు నీ ఎదుట కూలాలనా? అయితే దేవుని మహిమని వెతుకో. నువ్వు దేవుని మహిమను వెతికినావనుకో, ప్రైజ్ లార్డ్. ఏంటంట, బాహుబలము నీకు తోడైతాది. నీ పక్షమున నీ దేవుడు కార్యాలు చేయడం మొదలు పెడతాడు. నీ పక్షమున నీ దేవుడు కార్యాలు చేయడం మొదలు పెడితే, సాతాను అడ్డం పడితే నీ కుటుంబం ఆశీర్వాదంలోనికి ఎక్కి వస్తుంది. నేనేమంటానంటే, లోకంలో ఉన్న దేవుడు లాంటి దేవుడు కాదు నువ్వు ఆశ్రయించిన దేవుడు. నీ దేవుడు నీ గుండా మహిమపరచబడాలని కోరుతున్నాడు. నువ్వేదో రాజీ పడిపోయి ఏదేదో చేసేసి దేవుడు దేవుడు అంటున్నావు. అసలు అదొక కార్యం కాదు, నువ్వు చేసింది విశ్వాసం కాదు. చెప్పనా, కార్యం ఏంటిదో నీకు చూపిస్తాడు, నిన్ను ఎక్కిస్తాడు, నీ బిడ్డల్ని ఎక్కిస్తాడు, నీ కుటుంబం ఎక్కొస్తుంది, నీకు పుట్టిన వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు ఉన్నాడే, ఆయన ఏంటిదో రుజువు చేస్తాడు నీ కుటుంబంలో. అందుకే మోషే ఏమంటున్నాడు, మహిమ కనపరచయ్యా. రోమీయులకు అపొస్తలుడైన పౌలు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 7వ వచనంలో ఇలా రాయబడింది.
క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చు.
చేస్తూ ఇప్పుడు ఎక్కడేమంటున్నాడంటే, నువ్వు గనక దేవుని మహిమను వెతికితేనంట పరలోకములో ఆ యొక్క వారసత్వం కలిగిన బిడ్డగా, దేవుని బిడ్డగా నువ్వు ఉంటావంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగునాక. నువ్వు అటువంటి ఒక విలువైన వ్యక్తిలాగా ఉండాలంటే ఏం వెతకాలంట? మహిమను వెతకాలి. మహిమను వెతకాలి. ఒకటే నేనేం చెప్తున్నానంటే, నేను ఒకటి ప్రతిదానికి పరిష్కారం ఏంటంటే దేవుని మహిమపరచబడమే. స్తుతియాగం చేయవాడు దేవుని మహిమపరుస్తున్నాడు కదా. దేవుని వాడికి ఒక మార్గం అనేది క్లియర్ అయిపోతుంది. Praise the lord. ఒక్క మార్గం ప్రియులారా, ఆరాధన ఊరికే నువ్వేదో పిచ్చిపాట పాడడం లేదు, నువ్వు స్తుతియాగం చేస్తున్నావు బిడ్డ. ఒక తల్లిగా నువ్వు గౌరవించబడ్డావు అనుకో, నీ బిడ్డ మేలు పొందుతుందా పొందదా? ఒక సేవకుడిగా నేను గౌరవించబడ్డాను అనుకోండి, మీరు మేలు పొందరు పొందరా కదా. ఒక స్థానంలో ఉన్న వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి దాన్ని, అంటే ఆ సన్మానాన్ని ఇచ్చినప్పుడు ఆ ఇచ్చిన వ్యక్తి మేలు పొందుతాడు. అదే లెక్క చేయని వాడు పోగొట్టుకుంటాడు కదా. అవునా కదా? తల్లిని తల్లిగా విలువ చూపని వాడు పోగొట్టుకుంటాడు, తండ్రిని తండ్రిగా లెక్క చేయని వాడు పోగొట్టుకుంటాడు. అలాగే దేవునికి ఇవ్వాల్సిన సన్మానాన్ని, దేవునికి ఇవ్వాల్సిన మహిమను దేవునికి ఇచ్చినప్పుడు ఆ మహిమనిచ్చిన వాడు ఆయన ద్వారా ఖచ్చితమైన మేలు పొందుకుంటాడు. అవునా? ఖచ్చితమైన ఆధిక్యత పొందుకుంటాడు. ఒక్క మనిషిని మనం అంత విలువ ఇస్తేనే మనకి అంత విలువ తిరిగి వస్తే, రెస్పెక్ట్కి రెస్పెక్ట్ వస్తే, దేవునికి మనం విలువ ఇస్తే, దేవునికి మనం మహిమనిస్తే అది ఊరికే పోతుందా? పోదు. నిత్య జీవాన్ని సమకూర్చుకుంటాడని వాక్యం చెప్తుంది. మనం చేయాల్సిందంతా ఒకటి ఏంటంటే, నా జీవితంలో నీవు మహిమపరచబడాల. చెప్పండి, ఇప్పుడు ఎంతమంది నా జీవితంలో దేవాన్ని మహిమపరచబడాలనుకుంటున్నారు? ఆమేన్. కోరుకోండి, నా జీవితంలో దేవా నువ్వు మహిమపరచబడాలని కోరుకోండి. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో మహిమపరచబడితే జరిగే విషయాలు అట్లా ఇట్లా ఉండవు. 17వ అధ్యాయం యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు మొదటి నుంచి ఈ మాట మాట్లాడుతున్నారు.
ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము.
కన్నులెత్తి, అయ్యా నా జీవితంలో ఈ చివరి అంకంలో మహిమపరచబడాలి. ఇప్పటి నుంచి ఏమవుతుంది? చెమట రక్తంలాగా మారిపోతుంది. ఆరంభం నుంచి ఈయనకి ఎన్నో ఆకలి, దప్పులు, అవమానము, నిందలు, దెయ్యం పట్టినట్టోడు అని చెప్పన్నారు, నానా రకాలుగా ఎవరి కోసం వచ్చినారో వాళ్ళు తృణీకరించిన వాక్యంలో రాయబడింది. ఇంతవరకు జరిగింది ఒకటి, ఇప్పుడు జరిగేది ఇంకొకటి.
ఎంతవరకు మహిమపరుస్తూ వచ్చాడండి. యేసునందు తండ్రి మహిమపరచబడ్డాడా? మహిమపరచబడ్డాడు. ఎందుకంటే యెషయా గ్రంథంలో చూడని వాడు చూసినప్పుడు దేవుని మహిమ అనేది బయలుపాటు అన్నమాట. నడవని వాడు నడిచినప్పుడు, ఆ మాట్లాడినోడు మాట్లాడినప్పుడు, ఎవరైతే ఇలాగా ఈ బాధల్లో వేదనలో దేవుడు ఉన్నాడా అని అనుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ జీవితంలోనికి ఈయన వచ్చి ఆ అరణ్యమును ఏం చేస్తాడు? పుష్పింపజేసి, దేవుని స్తోత్రం కలుగును గాక, ఎడారిలో నదులను ఉబికించి దేవుని మహిమను వాళ్ళ జీవితంలో తీసుకొచ్చి పెట్టాడు. ఎందుకంటే ఎక్కడ సువార్తలో చూడండి, యేసుక్రీస్తు ఒక కార్యం చేయంగానే ప్రజలు ఏమంటారు? అబ్బా ఇట్లాంటి కార్యం జరిగిందని దేవుని మహిమపరుస్తూ వచ్చినారు. హల్లెలూయా. ఆయన అడుగడుగున ఆయన జీవితం మందు తండ్రిని దేవుడు మహిమపరచబడుతూ వచ్చాడు. ఇప్పుడు ఈయనేమంటాడు? ఇప్పుడు అంటున్నాడు ఈయన, నేను నిన్ను మహిమపరచునట్లు నువ్వు నన్ను మహిమపరచు అని. దాని అర్థం ఏంటంటే ఇక ఈ 48 గంటల్లో చాలా భయంకరం. దీన్నే Mel Gibson Passion of the Christ అని చెప్పి తీశాడు. చాలా భయంకరం. ఈ 40 ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ 2 రోజులు ఒక లెక్క. ఇప్పుడు ఇది చాలా క్రిటికల్ స్టేజ్ అనమాట. విశ్వాసి కూడా క్రిటికల్ స్టేజెస్ వచ్చేటప్పుడు దేవుని మహిమపరచలేడు. అర్థమైందండి? దేవుని మహిమపరిచే పరిస్థితి ఉండదు కదా. కొంతమంది పాపం వచ్చే లోపలే దేవునికి ఇవ్వాల్సిన విలువను తీసి పాపానికి ఇచ్చేస్తారు. కొంతమంది సుఖం వచ్చే లోపలే దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆ మహిమను తీసి, ఘనతను తీసి సుఖానికి ఇచ్చేస్తారు. కొంతమంది చూడండి, అమ్మాయికి పెళ్ళి ఉండదు, దేవుడు కృప వల్ల పెళ్ళి ఉంటుంది. ఆ పిల్ల పెళ్ళైన తర్వాత అంతకుముందు దేవుడు దేవుడు అనేటువంటి ఆమె భర్త భర్త ఇల్లు ఇల్లు అని ఆ మహిమని ఇస్తారా ఇయ్యరా? చెప్పాలి మీరు. ఇస్తారు కదా. అది అబ్రహాం జీవితంలో కూడా జరిగింది కదా. కొడుకు పుట్టంగానే దేవుణ్ణి అట్లా పక్కన పెట్టినట్లు చేశాడు కదా. కొంతమంది చూడండి, కొంతమంది దేవుని ఘనతను తీసి తమ పిల్లలకి కుటుంబాలకు కూడా ఇస్తారు. ఎందుకంటే సమూయేలు మొదటి గ్రంథంలో మనము ఏలి తన పిల్లల్ని ఘనపరిచినాడని వాక్యం కనబడింది. దేవుడు మహిమపరచబడాల్సింది పోయి పిల్లలు ఘనపరచబడుతున్నారు. ఇది చాలా మంది ఇంట్లో పిల్లలకి ఘనపరచబడుతున్నారు. పిల్లలు లాక్కుంటున్నారు ఆ మహిమని, ఘనతను లాక్కుంటారు. నిజమా కాదా? అది చెప్పిందంతా చేయాలా. ఏలి అట్లా చేసే ప్రభావాన్ని పోగొట్టుకున్నాడు. ప్రభావం పోవడానికి గల కారణం ఏంటంటే దేవునికి మహిమ ఇవ్వలేదు అక్కడ. పాపానికి మహిమ ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, సుఖానికి మహిమ ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, ధనాపేక్షకి మహిమ ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, కుటుంబాలకి మహిమ ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, భర్తలకి భార్యలకి మహిమ ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు నీలో దేవుడు మహిమపరచబడినందుకే కదా 430 సంవత్సరాలు దాసత్వంలోకి వెళ్ళావు. దాసత్వంలోనికి ఒక వ్యక్తి ఎందుకు వెళ్తున్నాడు? దేవుడు మహిమపరచబడడం లేదు. అందుకే ఆయన అంటున్నాడు, వీళ్ళు ఈడ కాదు, వీళ్ళు వచ్చి వాళ్ళు చేయాల్సిన మహిమ చేస్తే అదొక ఉత్సవం అవుతుందని చెప్పినాడు దేవుడు. ఆ ప్రజలు అక్కడ ఉండి ఆరాధించిన దేవుడు కోరుకోలేదు. ఇజ్రాయెల్ మాత్రం దేవుని మహిమపరిచే వాళ్ళుగా ఉండి వాగ్దత్త దేశం ఎక్కాలని దేవుడు కోరుకున్నాడు. Praise the Lord. మహిమపరిచే జీవితం ద్వారా వాగ్దత్త దేశం వాళ్ళు ఎక్కుతారు. దేవుణ్ణి మహిమపరచకపోవడం వల్లనే అరణ్యంలో చిక్కుపడ్డారు చాలాసార్లు. ఈరోజు నువ్వు కూడా అంతే. ఐగుప్తు అంటే సుఖము, పాపము. అరణ్యం అంటే కష్టము, ఇరుకు. అలా ఐగుప్తులో దేవుని మహిమపరచలేకపోయినారు, అరణ్యంలో కూడా మహిమపరచలేకపోయినారు. ఇప్పుడు యేసు ప్రభువు వారి జీవితంలో ఏమొచ్చింది? అరణ్యం వచ్చింది. ఏమంటున్నాడు? అయ్యా, నేను నిన్ను మహిమపరచునట్లు నువ్వు నన్ను మహిమపరచు. జగత్తు ఉత్పత్తికి ముందే నీ యొద్ద నాకు ఏ మహిమ ఉందో ఆ మహిమ నాకు అనుగ్రహించు అని చెప్పి అడుగుతున్నాడు. నేను నిన్ను మహిమపరచునట్లుగా నన్ను బలపరచు అని అడుగుతున్నాడు అండి. నాలుగో వచనంలో ఏమన్నాడు?
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
నెరవేర్చి, అబ్బా హల్లెలూయా, నువ్వు నాకేమిచ్చావో అదే చేస్తే అప్పుడు నీకు మహిమ వచ్చింది. ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చింది నేను చేయకుండా ఒకడు వచ్చాడు నా దగ్గరికి, ఇట్లా కాదు ఇట్లా చేయన్నాడు. అన్నాడా? మత్తయి సువార్త 4వ అధ్యాయంలో అన్నప్పుడు ఆయన చేసాడా? చేయలే. చేసింటే యేసుక్రీస్తునందు తండ్రి దేవుడు మహిమపరచబడేవాడు కాదు. మనం చేస్తున్నామా? చాలా చేస్తున్నాం. అవునా? చాలా చేస్తున్నాం. భీకర కార్యాలు చూడకున్నట్లుగా, ఐగుప్తు దాటి వెళ్ళకున్నట్లుగా, అరణ్యంలో ముందు కొనసాగుకున్నట్లుగా, వాగ్దత్త భూమికి ఎక్కకున్నట్లుగా మనం చాలా చేస్తున్నాం అపవాది చెప్పేవి. అని ప్రభు అంటున్నాడు ఏంటిదంటే, అయ్యా ఇదిగో వాడు చెప్పింది చేయలే, దేవునితో ఏం చెప్పలే, మనకి బైబిల్లో అన్నీ రాయబడింది. ఎవరు చెప్పింది చేసాడు యేసయ్యా? నువ్వు నాకు చేయడానికి ఇచ్చిన ప్రతి దాన్ని నేను చేశాను. నేను చేయాల్సింది చేసినప్పుడు నాలో నువ్వు మహింపరచబడ్డావు. విశ్వాసి, నువ్వు దేవుడు చెప్పింది చేసినప్పుడు నీలో దేవుడు మహింపరచబడతాడు. ఇప్పుడు ఏం జరగబోతుంది ప్రియులారా? యేసుక్రీస్తులో ఈ చివరి అంకములో దేవుడు మహింపరచబడాలా? దేవుడు మహింపరచబడాలా? దేవుడు మహింపరచబడితే ఏం జరుగుతుంది? సిలువ శ్రమ నిర్లక్ష్యం చేయబడుతుంది.
అవమానం నిర్లక్ష్యం చేయబడుతుంది, శ్రమ నిర్లక్ష్యం చేయబడుతూ మహిమ భారం అధికమవుతుంది. అవునా? మహిమ అంటే ఏంటిది? ఏం జరిగిపోతుంది? ఒకనాడు ఐగుప్తులో నుంచి ప్రతి ఒక్కరిని విడిపించిన దేవుడు తన మహిమ ద్వారా ద్వితీయోపదేశకాండం 9:26 వచనంలో ఉన్నట్లుగా తన మహిమ ద్వారా వాళ్ళని బయటకు తీసుకొచ్చిన దేవుడు, తన మహిమ ద్వారా ఫరోని పడుకోబెట్టిన దేవుడు, తన మహిమ ద్వారా ప్రజల్ని అరణ్యం గుండా తీసుకుపోయినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఈ 48 గంటలు యేసుక్రీస్తు ప్రభులు వారి జయమునకు తీసుకొని పోతున్నాడు. తిరుగు లేకుండా ముందుకు తీసుకుపోతున్నాడు. Praise the Lord. యేసు జీవితంలో ఈ చివరి అంకంలో కూడా దేవుడు మహిమపరచబడితే యేసు అడుగులు మహిమకెళ్తాయి. Praise the Lord. ఏ మహిమకెళ్తాయి అంటే మనం పేతురు ప్రసంగంలో అపోస్తలుల కార్యం 3వ అధ్యాయంలో చూస్తాం. మీరు జీవాధిపతిని సిలువ వేశారు, కానీ దేవుడు ఆయనని మహిమపరిచి ఉన్నాడు. Praise the Lord. మహిమపరిచి ఉన్నాడు అంటే ఏం జరగబోతుంది? ఆయన మరణాన్ని రద్దు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును. ఇంతవరకు ఏ మరణ భయం అయితే మనుషుల్ని పట్టి ఆయా దేవతలకి దెయ్యాలకి లోపరిచి మనుషులంతా పాపపు కట్టలో ఉండడానికి కారణమైన మరణం ఏదైతే ఉందో ఆ మరణం ఇప్పుడు బద్దలు కాబోతుంది. ఎప్పుడు? యేసునందు తండ్రైన దేవుడు మహిమపరచబడ. మీ జీవితంలో రోగమా? నేను ఒక దైవ సేవకుడుగా ఒక వర్డ్ రిలీజ్ చేస్తున్నా. రోగమా, బాధల, ఇబ్బందా, ఈ అంకములో, ఈ శ్రమలో, ఈ శోధనలో దేవుణ్ణి మహిమపరచు. మరణాన్ని రద్దు చేసిన దేవుడు రోగాన్ని రద్దు చేసి నిన్ను ముందుకు తీసుకున్నాడు. ఎటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం ప్రియులారా, ఎటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం జీవితంలో దేవుడు మహిమపరచబడని, దేవుడు మహిమపరచబడుతూ ఉండంగానే యేసు మహిమపరచబడబోతున్నాడు. యేసు అడిగింది ఏంటి? మరణం ఓడిపోవాల నా జీవితంలో, అదే మహిమ అంటే. మనం అనుకున్నట్టు దేవుడి మహిమ అడగట్లేదు యేసయ్యా. అర్థమవుతుందండి? ఇదిగో మరణం అనేది జీవంగా మారిపోతుంది. సమాధి అనేది తెరవబడబోతుంది. దిగంతాలలో ఉన్న ఆత్మలు చెర చెరగా తీసుకొని పోబడుతున్నాయి. పరలోకములో ఒక వీరుడు లాగా తండ్రి అప్పగించిన కార్యాన్ని ముగించుకొని యేసుక్రీస్తు ప్రభువు వారు పరలోకంలో ప్రవేశించబోతున్నారు. భూమి మీద ఆయనను సేవించిన బిడ్డలను అక్కడ ఉంచడానికి పరలోకంలో ప్రవేశించబోతున్నాడు. ఇది మామూలు విషయము కాదు.
ఇంత అద్భుతమైన ఒక మహిమ కార్యం జరగబోతుంది. అక్కడ ఐగుప్తు ఫెయిల్ అయిపోతే ఇక్కడ మరణము ఫెయిల్ అయిపోతుంది, ఇక్కడ పాపము ఫెయిల్ అయిపోతుంది, ఇక్కడ లోకము ఫెయిల్ అయిపోతుంది. ఇక్కడ ఇన్ని రోజులు తన బిడ్డలని ఏవైతే అన్నిచ్చి పడేసి పాపములో, ఆశల్లో, అనేక విషయాల్లో, చీకటిలో పడేసినాయో ఈ విషయాలన్నీ కూడా అవి ఫెయిల్ అయిపోతూ ఒక మహిమ అనేది తీసుకోబోతున్నాడు యేసుక్రీస్తు. పరము నుండి మహిమను విడిచి వచ్చిన యేసుక్రీస్తు మహిమను తీసుకొని పరలోకంలో మనుష్య కుమారుడిగా ప్రవేశించబోతున్నాడు. ఇదంతా జరగడానికి యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఈ మహిమంతా పొందడానికి నా యందు నువ్వు మహిమపరచబడాలా ప్రభువా. అర్థం అవ్వట్లేదు విశ్వాసులకి. ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి మహిమపరిస్తే ఏమవుతుందో అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. అసలు మహిమను ఎదుగుతే కదండి, మహిమను ఎదుగుతే అర్థమవుతుంది. ఏమంటాడు? మంచి పోరాటము పోరాడాను, నా పరుగుని తుదముట్టించాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా కోసం ఏముంది? జీవ కిరీటం ఉంది, జీవ కిరీటం ఉంది. కారణం ఏంటిది? కారణం ఏంటిది? నా జీవితమందు నా ప్రభు మహిమపరచబడాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నా మటుకైతే డబ్బు కాదు, నా మటుకైతే శరీరాశ కాదు, నా జీవితములో కడవరకు క్రీస్తే మహిమ పరచబడవాలెను. నీ జీవితంలో దేవుడు మహిమపరచబడును గాక. నీ జీవితంలో దేవుడు మహిమపరచబడేలాగా నీ జీవితం దేవునికి అర్పించబడును గాక. గొప్ప కార్యాలు కలుగుగాక. ఎప్పుడు పాపాన్ని ఘనపరచొద్దు, లోకాన్ని ఘనపరచొద్దు, దేవునికి ఇష్టం లేని దాన్ని గౌరవించొద్దు. వాళ్ళు అన్నారు ఫరో దగ్గరే మాకు బాగుంది అని కదా, ఫరోకి ఘనత ఇచ్చినారు. అట్లాంటి వాళ్ళు అరణ్యంలోనే రాలిపోయినారు. దేవుని మహిమపరచు. మోషేలాగా దేవుని మహిమను వెతుకు, యేసుక్రీస్తులాగా దేవుని మహిమను వెతుకు. దేవుని మహిమను వెతికితే నీ జీవితం విప్లవాత్మకంగా మారిపోతుంది. నీ జీవితం ఉన్నతంగా తీర్చిదిద్దబడుతుంది.